యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని బీజేపీ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి బుర్రా నరసయ్య గౌడ్ నామినేషన్ కార్యక్రమంలో సంగం గ్రామంలో నుండి 100 మంది బీజేపీ కార్యకర్తలను జిల్లా బీజేపీ కార్యదర్శి కొప్పుల యాదిరెడ్డి ఆధ్వర్యంలో నామినేషన్ కార్యక్రమంలోని పాల్గొన్నారు. కొప్పుల యాదిరెడ్డి మాట్లాడుతూ మీడియాతో భువనగిరి కిల్లాపై బీజేపీ జెండా ఎగరవేయడం ఖాయమని, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి బుర్రా నరసయ్య గౌడ్ అత్యధిక మెజారిటీతో విజయం సాధిస్తున్నారని, దేశ ప్రజలు బీజేపీ మోడీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని, భారతదేశం సురక్షితంగా ఉండాలంటే బీజేపీ ప్రభుత్వమే కేంద్రంలోని ఉండాలని దేశ ప్రజలు భావిస్తున్నారని మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని లోడే లింగస్వామి, వెలిమినేటి వెంకటేశు, శ్రీనివాసాచారి, గుర్రం కుమారస్వామి, టి రాములు, పి శ్రీనివాసులు, కె అశోక్ పాల్గొన్నారు.
భువనగిరి పార్లమెంటు పరిధి వ్యాప్తంగా తరలివచ్చిన మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
అన్నా, ఈ సైడ్ పడున్న ముందుకు రావాలి. ఆ పేపర్ ఆటో ముందుకు ఇస్తే అన్నా, పేపర్ ఆటో సైడ్ ఇవ్వాలి. ఆ పేపర్ ఆటో సైడ్ ఇవ్వాలన్నా. అన్నా, పేపర్ ఆటో సైడ్ ఇవ్వాలి.
అవకాశం ఇవ్వండి ప్లీజ్, కొంచెం ముందుకు రండి.
ఈ జెండాలు ఎంఆర్పిఎస్ జెండాలు అటు సైడ్ ఉండాలి, అటు సైడ్ రోడ్డుకు ఆ వెహికల్ అటు సైడ్ ఇటుసైడ్ ఉండాలి. లైవ్ నడుస్తుంది, మధ్యలో ఉండకుండా అటు సైడ్ ఇటు సైడ్ ఉండాలమ్మా. ఎంఆర్పిఎస్ జెండాలు సైడ్ ఉండండి, మధ్యలో లైవ్ నడుస్తుంది, మధ్యలో ఉండకుండా.
బీజేపీ అభిమానులందరూ కూడా వినాయక చౌరస్తా రావాలని కోరుతున్నాం. మన కాన్వాయ్ ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. బీజేపీ నాయకులు
మండలం నుంచి నామినేషన్ కార్యక్రమానికి 1000 మంది తరలించడం జరిగింది. వీరంతా స్వచ్ఛందంగా రావడం జరిగింది. దాదాపు 32 గ్రామాల నుంచి మరి జనం రావడం జరిగింది. అత్యధికంగా వలిగొండ నుంచి, అదేవిధంగా పైల్మాన్పురం నుంచి ఈ జనం రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం విజయవంతమైంది. రానున్న రోజులలో మనం బూర నరసయ్య గౌడ్ గారిని గెలిపించినట్లయితే గ్రామాలు అదేవిధంగా మన నియోజకవర్గం ఎంతగానో అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే బూర నరసయ్య గౌడ్ గారు చదువుకున్నటువంటి వ్యక్తి, డాక్టరు, వృత్తిపరంగా మరి అత్యధికంగా రికార్డు స్థాయిలో 30,000 సర్జరీ చేసినటువంటి ఒక డాక్టరు. ఆయన చికిత్సనే కాదు, డెవలప్మెంట్ని కూడా చేయడంలో గొప్ప వ్యక్తి. ఎందుకంటే గతంలో ఆయన ఉన్నప్పుడు మోడీ గారి యొక్క సహకారంతో మనకు ఎయిమ్స్ హాస్పిటల్ కానీ 14,000 కోట్లతోటి ఎయిమ్స్ హాస్పిటల్, అదేవిధంగా పాస్పోర్ట్ కేంద్రము, చక్కటి విద్యను అందించడం కోసం కేంద్రీయ విద్యాలయము ఈ తీసుకురావడం జరిగింది. ఈ తాప గెలిచినట్లయితే మనకు యాదాద్రి లక్ష్మీస్వామి టెంపుల్, అదేవిధంగా భువనగిరిని డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మేము 2 నుంచి 3 లక్షల మెజార్టీతో గెలుస్తారన్న ఆలోచనలో ఉన్నాం. ఖచ్చితంగా గెలుస్తాడు.
సారు లోకల్ వ్యక్తి, గత 10 సంవత్సరాలుగా అంటే 5 సంవత్సరాలుగా ఎంపీగా పనిచేసిండు. 5 సంవత్సరాలుగా తక్కువ మెజార్టీతో ఓడిపోయినప్పటికి కూడా ప్రజల్లో ఉంటూ ప్రజల కష్టాలను తెలుసుకుంటూ ప్రజలకు సేవ చేస్తూ ఉండు. ఈ వచ్చినటువంటి ఇప్పుడు వచ్చినటువంటి ఇద్దరు కూడా కొత్త వ్యక్తులు, వారు ఎవరికి కూడా తెలియదు. వాళ్ళు సోషల్ మీడియాలో తప్ప జనంలో ఉన్నటువంటి వ్యక్తులు కారు. బూర నర్సయ్య గౌడ్ గారు అట్లా కాకుండా ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి బూర నర్సయ్య గౌడ్ గారి గతం యొక్క చేసినటువంటి అభివృద్ధిని చూసి, ఇప్పుడు మోడీ గారి యొక్క మచ్చలేనటువంటి పాలనను చూసి, మరి అదేవిధంగా దేశం సుభిక్షంగా ఉండాలన్నా, దేశం ఎటువంటి ఒడిదొడుకులు లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా మోడీ గారి ప్రభుత్వాన్ని అధికారం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అందులో మన బూర నర్సయ్య గౌడ్ గారిని మన భువనగిరి కాన్స్టిట్యున్సీ నుంచి మనం పంపించవలసిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు, అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను.
ముద్దాపూర్ మండల్ వలిగొండ యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్. ఈరోజు చూసుకున్నట్టు అయిపోతే ఈ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ పాలన కానీ అంతంత మాత్రమే ఉంది. బుర్ర నరసయ్య గౌడ్ ఎంపీ ఎలక్షన్లో బంపర్ మెజారిటీ తోటి జనం అత్యధిక సభ బ్రహ్మాండంగా పాల్గొన్నారు. ఇలా నామినేషన్ వేయడం జరుగుతుంది. అదే ఉత్సాహంతో గెలుపు ఖాయం. బుర్ర నరసయ్య గౌడ్ గారు చేసిన పథకాలు కూడా మంచిగా ఉన్నాయి. ఇంతకుముందు ఎంపీ చేసిన అనుభవం ఉంది, చేయవలసిన టాలెంట్ ఉంది, అనుభవజ్ఞుడు, డాక్టరు, అన్ని విధాలుగా చదువుకున్న వ్యక్తి. కాబట్టి ఈ భువనగిరిలో ఇంతకుముందు అవినీతిగా కాంగ్రెస్ పాలన కానీ టీఆర్ఎస్ పాలన కానీ ఏ అభివృద్ధికి నోసుకోలేదు. అటువంటి రైతులను కూడా ఈరోజు చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం నాణ్య ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయలేని పరిస్థితి ఉంది. ఏ ఉన్న 6 తూటాల గ్యారంటీలతోటే ముందుకు పోతుంది తప్ప ఆ గ్యారంటీలు దేవుడు ఎరిగేమో కానీ ఈ రైతులు గోసపడుతుర్రు. ఈ గోస రావద్దని నరేంద్ర మోడీ గారు చాలా పథకాలు రైతులకు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఏదైనా సాధ్యం కావాలంటే మోడీ వల్లనే కానీ ఎవరి వల్ల కాదు. కాబట్టి ఈ మోడీ చేసే పనుల గురించి అయినా సరే ప్రతి ఒక్కరూ బుర్ర నరసయ్య గౌడ్ గారికి అత్యధిక మెజారిటీతో ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.